హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. Ugadi పండుగ రోజు వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఏంటంటే పండుగ రోజు మేము ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, అలాగే ఏమేమి స్పెషల్స్ చేశాను అనేది మీకు చూపిస్తానండి. పండగ అంటే తెలిసిందే కదా. ఈ వీడియో నిన్నే పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ అసలు పనుల్లో కుదరలేదండి. అందుకని ఈరోజు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. అసలు ఉగాది పండగ అంటేనే మన తెలుగు సంవత్సరాది, తెలుగువారి పండగ కదండి. న్యూ ఇయర్ చేసుకున్నా చేసుకోకపోయినా కూడా ఉగాది పండుగ వచ్చిందంటే ఏదో ఒక పాజిటివ్ ఫీలింగ్ అనిపిస్తుంది కదా. చక్కగా సాంప్రదాయంగా ఉదయాన్నే లేచి స్నానం చేసి పూజ చేసుకుని గుడికి వెళ్ళొచ్చి ఇంట్లో ఉగాది పచ్చడి చేసి ఇంట్లో అందరూ తింటూ పంచాంగ శ్రవణం వింటూ చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఈరోజైతే మన తెలుగు వాళ్ళ పండగ కాబట్టి మన పండగ అన్నట్టు ఉంటుంది. ఇక ఈరోజైతే నేను కూడా అదే విధంగా ఉదయాన్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను కూడా రెడీ అయిపోయి దేవుడి దగ్గర దీపారాధన కూడా చేసేసుకున్నానండి. తర్వాత ఇక ఉగాది పచ్చడికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను ముందుగానే. వేప పూత అయితే ఇలా నిన్నే తీసుకొచ్చేసారండి. రాత్రే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను, అందుకే త్వరగా పచ్చడి చేయడం కూడా అయిపోయిందనమాట. ఇక దాన్ని దేవుడి దగ్గర కూడా పెట్టేసి నైవేద్యం పెట్టేశాను. ఇక నైవేద్యం పెట్టిన తర్వాత ఇంట్లో అందరూ కొంచెం కొంచెం ప్రసాదంగా తింటాం అనమాట. ముక్కలుగా కట్ చేసి చేస్తే మా వాళ్ళు తినడానికి ఎక్కువ ఇష్టపడరండి. అందుకని కొబ్బరి కానివ్వండి, మామిడికాయ కానివ్వండి, నేను తురిమేసి వేస్తాను. ఇలా ఉంటే చాలా ఇష్టంగా తింటారు. ఒకటికి రెండు సార్లు చేసే విధంగా చేసుకుంటే ఉగాది పచ్చడి అస్సలు చేదు ఉండదండి. నేను వేప పూతలోని పైన రేకల వరకే వేస్తానన్నమాట. లోపలున్న బొడ్డు లాంటిది వెయ్యను, అందువల్ల చేదు రాకుండా బాగుంటుంది. ఒక్కొక్కసారి రెండోసారి కూడా చేయాల్సి వస్తుందన్నమాట, అంత ఇష్టంగా తింటారు. ఇక తర్వాత వచ్చి నేను గారెలు వేస్తున్నానండి. ఈరోజు దేవుడికి నైవేద్యం పెడతాం కదా, అందుకని బూరెలు చేద్దాం అనుకున్నాను. దాంతోపాటుగా గారెలు అయితే ఉదయాన్నే వేసేసాను. మామూలుగా దేవుడికి ఏమో నార్మల్ వేసానండి. ఇక మా వరకు వచ్చేసరికి దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి చేస్తున్నాను అనమాట. దేవుడికి పెట్టే దాంట్లో ఉల్లిపాయ వేయం కదా. నేను ఎప్పుడు గారెలు వేసినా కూడా చాలా బాగా కుదురుతాయండి, బాగా వస్తాయన్నమాట. టేస్ట్ పరంగా అయినా సరే చాలా స్మూత్గా మెత్తగా ఉంటాయి. గ్రైండర్లో రోటి రుబ్బుతాను కదండి, మిక్సీలో వేసినవి అయితే ఇంత బాగా రావు. గ్రైండర్లో వేయడం వల్ల చాలా సాఫ్ట్గా ఉంటాయి. మరుసటి రోజు తిన్నా సరే అవి అసలు పాడవ్వండి. నేను ఎలా చేస్తాను ఆ రెసిపీని అనేది ఫుల్ వీడియో కూడా ఉంది, డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి ఎవరైనా కొత్తగా గారెలు చేయాలి అనుకున్న వాళ్ళైతే. ఇక మధ్యాహ్నం భోజనానికి వచ్చేసరికి మామిడికాయ పప్పు చేశానండి. దాంతోపాటు శనగచారు, శనగలు ఉడకపెట్టాను కదా, అది చారు చేశాను. అంటే శనగపప్పు పూర్ణాలు కానీ ఉడకపెట్టాను, ఆ నీళ్ళతో చారు చేస్తాం, చాలా బాగుంటుంది. ఇక ఈరోజు సండే అయినా సరే పండగ కాబట్టి నాన్ వెజ్ అయితే ఏం తినమండి, ఇంక అందుకనే మామిడికాయ పప్పు అవి చేశాను. ఇక దీంట్లో కాంబినేషన్ ఏంటంటే కొత్త ఆవకాయ అండి.
ఉగాది పచ్చడికి మామిడికాయ వాడతాం కదా, అవి తీసుకురావడానికి వెళ్ళినప్పుడు మా వారు ఇంకొన్ని మామిడికాయలు తీసుకొచ్చారనమాట. వాటితో పచ్చడి పెట్టు అంటే పచ్చడి పెట్టాను. ఇక ఈరోజు పండగ కాబట్టి మామిడికాయ పప్పు, కొత్త ఆవకాయ మంచి కాంబినేషన్ కదా. ఈ పచ్చడి కలిపి అయితే మూడో రోజు అండి. ఇది మామూలు ఆవకాయ కాదు, తునక ఆవకాయ అంటాం కదా. ఇంకా టెంకాయ సరిగ్గా పట్టలేదండి, ఎక్కువ రోజులు అయితే ఉండదు. అంటే నేను పెట్టింది కూడా కొంచెం పచ్చడేలండి, మనకు ఒక మూడు నెలలు అలా వస్తుందేమో. చాలా బాగుందనమాట. ఎంతైనా ఇన్ని రోజులు నిలవున్న ఆవకాయ తిన్నదానికి కొత్తగా కలిపిన ఆవకాయ తిన్నదానికి చాలా తేడా ఉంటుంది కదండి. అసలే ఇక్కడ ఆవకాయ లవర్స్ ఉన్నాం అందరం కూడా. మన కొత్త సంవత్సరాది రోజు కొత్త ఆవకాయ వేసుకుని తింటే అబ్బా ఆ టేస్టే వేరు కదండి, చాలా బాగుందనమాట. నేనైతే ఉప్పు అది ఏమైనా సరిపోయిందో లేదో అని ఒకసారి చెక్ చేసుకున్నాను. ఇప్పుడైతే కరెక్ట్గా ఉందండి. తర్వాత ఏమైనా ముక్కలు ఆగితే కలపాలి, ఇప్పుడైతే కలపట్లేదు. ఇలాగా తిప్పి కలుపుతుంటేనే మంచి సువాసన వస్తుంది. అందులో నేను కొంచెం ఆవపిండి ఎక్కువగా వాడతానండి. మా ఇంట్లో ఆవపిండి కొంచెం ఎక్కువ తింటారు, అందుకని ఇదంతా కలిపేసి మళ్ళీ డబ్బాలోనే పెట్టేస్తున్నాను. నేనైతే ప్రస్తుతానికి ప్లాస్టిక్ డబ్బాలో పెట్టానులేండి. మామూలుగా ఎవరైనా పెట్టుకోవాలి అంటే జాడీలో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకోండి, నిల్వ ఉంటుంది, మన హెల్త్కి కూడా మంచిది. జాడీ అయితే పైన ఉండిపోయిందండి, తీద్దాం అనుకున్నాను కానీ తీయడం కుదరలేదు. ఇక తర్వాత తీసి పెడదాం, ప్రస్తుతానికి అయితే ఇలాగ డబ్బాలో పెట్టేద్దామని పెట్టేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే సువాసన కూడా కొత్త ఆవకాయ కదా, మంచి వాసన వస్తుందండి. ఇంతకీ మీరందరూ ఎవరైనా పచ్చళ్ళు పెట్టుకున్నారా లేదా? చాలామంది పాటికి ఒకటి రెండు సార్లు తునకావకాయ కూడా పెట్టేసుకుని ఉంటారు. మాకైతే మామిడికాయలు దొరకలేదండి ఈసారి. ఇక పండగ కదా, ఇప్పుడైతే అమ్ముతున్నారు. అందులో రేటు కూడా చాలా ఎక్కువ తీసుకున్నారు, యాభై రూపాయలకి మూడు కాయలంట, అంత రేటు ఉంది. ఇక నేనైతే కలిపి డబ్బాలో పెట్టేసుకుని కాస్త ఈరోజు తినడానికి చిన్న కప్పులోకి అయితే తీసుకున్నానండి. ఆయిల్ అయితే వెయ్యాలి, కాకపోతే నేను వేసిన ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసాను. కాసేపటికి పైకి తేరుతుంది కదా అని ఇలాగా పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా పడుతుంది అనుకుంటే పైన ఇంకాస్త ఆయిల్ వేస్తాను. మనకి పచ్చళ్ళు నిలువ ఉండాలంటే ఆయిల్ ఎక్కువగా ఉంటేనే నిలువ ఉంటుందండి, పైకి తేరినట్టు ఉండాలి. ఇది పైకి కాసేపటికి ఎక్కువ వస్తుంది కాబట్టి వచ్చిన తర్వాత ఇంకాస్త ఆయిల్ వేసుకుంటాను. ఒక విషయం చెప్పనా, ఆవకాయ కలుపుకున్న తర్వాత ఆ బేసన్ ఉంటుంది కదండి, అదే మనం ఆవకాయ కలిపిన గిన్నె ఉంటుంది కదా, దాంట్లో కాస్త అన్నం పెట్టుకుని తింటుంటే ఉంటుంది చూడండి, చాలామందికి ఇష్టం కదా అలాగా. మా ఇంట్లో కూడా అండి, అసలు ఆవకాయ కలిపిన రోజు అన్నం కలపకపోతే ఊరుకోరనమాట. అందుకని నేనైతే ఈ పచ్చడిని సైలెంట్గా పక్క పెట్టేసి ఈ కలిపిన బేసన్ ఉంది కదా, దీంట్లో కాస్త అన్నం పెట్టేసి అయితే కలిపేస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళకే కదండి, నాకు కూడా చాలా ఇష్టం అనమాట. ఆ టేస్టే వేరేగా ఉంటుంది. చిన్నప్పుడు అమ్మ కూడా ఇలాగే కలిపి పెట్టేది, చాలా ఇష్టంగా తినేవాళ్ళము. ఇలా ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు కామెంట్ చేయండి. ఇలా ఆవకాయలో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని కలుపుకుని ముద్దలు చేసుకుని తింటుంటే చాలా బాగుంటుంది కదా. ఎవరైనా ఎందుకు వద్దంటారు చెప్పండి కొత్త ఆవకాయని.
ఫస్ట్ ముద్ద అయితే నేనే టేస్ట్ చూసానండి, చాలా బాగుంది. ఇక తర్వాత తీసుకెళ్ళి మా వారికి చిన్నుకి కూడా పెట్టేశాను. పప్పు చేశాను కదా, పప్పులో ఆవకాయ కలిపిన తర్వాత లల్లి కూడా తిందండి. మండుతుందేమో అని మంచినీళ్ళు పెట్టినా కూడా అది భయపడలేదు అసలు, చక్కగా తినేసింది. నేనైతే షాక్ అయ్యాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీరు ఎలా పండుగను సెలబ్రేట్ చేసుకున్నారనేది చిన్న కామెంట్ చేయండి.